మదనపల్లి టమాటా మార్కెట్లో ప్రతి మండీలో టాప్ రేట్లతో పాటు అలాగే టమాటా రేట్లు ఇవాళ ఎందుకు తగ్గిపోయాయి అనే విషయాలనైతే మనం ఈ లైవ్లో అయితే మాట్లాడుకుందామండి. మదనపల్లిలో ప్రస్తుతానికి టైం వచ్చేసి దగ్గర దగ్గర 10:30 దాటి 11 వైపు అయితే నడుస్తుంది టైము. ప్రస్తుతానికి మదనపల్లిలో ఆల్మోస్ట్ ఆల్ అన్ని మండీల్లో కూడా వేలంపాట్లు అయితే పూర్తి అయిపోయినాయండి. ఇంకా ప్రతి మండీలో టాప్ రేట్లు ఒకసారి కనుక మనము చూసుకుంటే స్టార్టింగ్ మండి భాగ్యలక్ష్మి మండీలో 230 రూపాయలండి. ఇంకా అలాగే పీవీఆర్లో 190, 190, 190, 200 కూడా పర్లేదు. పీవీఆర్లో 200, 190 మధ్యలో ఉందండి. ఓకే, పీవీఆర్ మండి. ఇంకా తర్వాత జీపీఆర్ మండి దగ్గర అండి. జీపీఆర్ మండి దగ్గర 300 అయితే టాప్ రేట్ పడిందండి జీపీఆర్ మండీలో. ఇంకా తర్వాత పీవీఎస్ వెంకటేశన్ మండీలో వచ్చేసి 360 రూపాయలు అయితే టాప్ రేట్ పడిందండి. జీపీఆర్, పీవీఎస్, టీవీఎస్ ఈ మూడు మండీలకు సంబంధించి లైవ్ వీడియోస్ అనేది నేను ఒక వీడియో చేశానండి, చూడకుండా ఉంటే వెళ్ళి చూసేయండి. ఇంకా తర్వాత టీవీఎస్ అయిపోయిన తర్వాత సిఎంహెచ్ అండి. సిఎంహెచ్లో 380 రూపాయలు అండి టాప్ రేటు. ఇంకా తర్వాత వచ్చేసి ఎంఆర్ మండీలో క్వాలిటీస్ తక్కువ ఉండడం వల్ల 300 లోపే పడిందండి. 200, 300 లోపే టాప్ రేట్ ఉంది ఎంఆర్ మండీలో. ఇంకా కేజీఎన్ మండీలో కనుక చూసుకుంటే 370 రూపాయలు అయితే కేజీఎన్ మండీలో టాప్ రేట్ పడిందండి కేజీఎన్ మండీలో ఇవాళ. అలాగే సిఏకే మండీలో కనుక చూసుకుంటే 360 రూపాయలండి టాప్ రేట్ సిఏకే మండీలో. ఇంకా ఎస్ఎల్ఎన్ మండీలో 350 రూపాయలండి టాప్ రేటు ఎస్ఎల్ఎన్ మండీలో. ఇంకా ఏబిఆర్లో ఇవాళ కాయ ఏం లేదు, నిన్న టాప్ రేట్ పోయింది 420. సో ఇవాళ కాయ ఏం లేదు. ఇంకా తర్వాత శ్రీనివాసలో కూడా కాయ ఏం లేదు ఈరోజు. ఇంకా మదీనా మండీలో ఒక 300 వరకు పోయినట్లు సమాచారం ఉందండి. అది క్లారిటీగా తెలియదు. మదీనా మండిది 300, 300 ప్లస్ అలా ఉండే అవకాశం ఉంది మదీనా మండీలో. ఇప్పటి వరకు మీకు ప్రతి మండీలో టాప్ రేట్లు ఏ విధంగా ఉన్నాయో అయితే చెప్పానండి మదనపల్లిలో. ఇంకా టమాటా రేట్లు ఇవాళ ఎందుకు తగ్గిపోయాయి అనే విషయాలు కనుక మనం ఒకసారి చూసుకుంటే ఇవాళ శనివారం అండి. మామూలుగా మదనపల్లిలో శనివారం అనేది దిగుమతి అనేది చాలా తక్కువ వస్తుంటుంది. ఇవాళ కూడా అదే ఆనవాయితీగా కొనసాగింది, చాలా తక్కువే దిగింది. దాంతోపాటు క్వాలిటీస్ కొంచెం తక్కువ వచ్చాయండి. క్వాలిటీస్ కాయ అనేది చాలా తక్కువగా వచ్చింది. దానివల్ల కొంచెం రేట్ అనేది డౌన్ అయిందని చెప్పచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే క్వాలిటీ కాయ తక్కువ రావడంతోనే మనకు రేట్ అనేది డౌన్ అయింది అని మనకైతే సమాచారం ఉందండి. ఇంకా ఆ తర్వాత కనుక చూసుకుంటే క్వాలిటీస్ ఉండే కాయ అయితే దగ్గర దగ్గర అన్నీ 350 అబోనే పడినాయండి. క్వాలిటీ ఉన్న కాయ అయితే 350 ప్లస్సే పడింది. కొంచెం మీడియం రేంజ్ కాయ ఇదంతా కూడా 300 లోపే పడిందండి అన్ని మండీల్లో కూడా. సో వచ్చిన కాయలో క్వాలిటీ కాయ ఉంటే కనుక మంచి 350 ప్లస్ పడింది. టాప్ రేట్ వచ్చేసి 400 అండి, 400 400 టీవీఎస్ మండీలో పడింది. ఒకే ఒక లాట్ అండి ఈ రోజుకి 400 రూపాయలు పడిన లాట్ ఒకటే టీవీఎస్ మండీలో. మిగతా మండీలో అన్నీ 400 లోపే అండి. టాప్ రేట్ వచ్చేసి మీకు 300 పైనే పడినాయండి. మిగతావన్నీ కాయలు కొంచెం క్వాలిటీ తక్కువ ఉండడంతో రేట్లు అనేవి తగ్గాయండి, అంతే, అంతకుమించి ఇంకేం లేదు. క్వాలిటీ ప్లస్ శనివారం కాయ తక్కువ, క్వాలిటీ తక్కువ, దానివల్లే మేజర్ కారణాలు అని చెప్పొచ్చండి. అంతకుమించి ఇంకేం లేదు కాయ తగ్గడానికి. అలాగే క్వాలిటీస్ తగ్గిపోతున్నాయి, దానివల్ల కూడా కొంచెం రేట్లు అనేది డౌన్ అయిందండి ఇవాళ. సో చూస్తున్న వాళ్ళు ఇంకా ఏమైనా అడగాలంటే అడగచ్చండి, లేదంటే ఇంకా ఈ లైవ్ అనేది మనం కంటిన్యూ అవ్వాలంటే మీరు ఏదో ఒకటి కామెంట్ చేయొచ్చండి. ఇంకా చూసే వాళ్ళు లైక్ చేసేసేయండి, మరో నలుగురికి ఇన్ఫర్మేషన్ అనేది షేర్ అవుతుంది. ఎందుకంటే ఈరోజు రేట్లు చాలా తగ్గాయి, నిన్నటి మొన్నటితో పోలిస్తే, 2 రోజులతో పోలిస్తే రేట్లు అయితే తగ్గాయండి. సో అందుకనే ఈ లైవ్ ద్వారా అయితే మీకు ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తున్నాను. మదనపల్లిలో ఇవాళ రేట్లు అయితే తగ్గిపోయాయండి. అది ఎందుకు ఏమిటి అన్నది చెప్తూ వస్తున్నాను. మెయిన్ కారణాలు వచ్చేసి ఇవేనండి, క్వాలిటీ ప్లస్ శనివారం. సో మామూలుగా మదనపల్లిలో శనివారం ఆనవాయితీగా చాలా తక్కువ స్టాక్ దిగుతూ ఉంటుంది. సో అదొక కారణము. అది మరో కారణం వచ్చేసి ఇదే అండి, క్వాలిటీ. క్వాలిటీ అనేది కొంచెం తక్కువ ఉండడంతో ఈ రేట్లు అనేవి, టాప్ రేట్లు అనేవి డౌన్ అయ్యాయండి. మామూలు నార్మల్గా యావరేజ్గా చూసుకుంటే 200, 180 నుంచి 200 వరకు ఇలా యావరేజ్గా అయితే నడుస్తున్నాయి. టాప్ రేట్లు మాత్రం తగ్గాయండి. ఓకే, ఇంకేదైనా మీరు అడగాలంటే అడగచ్చండి. అడగాలి అంటే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండాలి, అప్పుడే మీరు కామెంట్ చేయగలరండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండే వాళ్ళు మాత్రమే కామెంట్లు చేయగలరు. ఓకే, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, అలాగే లైక్ కొట్టేసేయండి. మన ఈ వీడియో మరి కొంతమందికి షేర్ అవుతుంది, మీ ద్వారా షేర్ అవుతుందండి. ఓకే, అలాగే మన ఛానల్లో జాయిన్ బటన్ కూడా ఒకటి యాడ్ అయిందండి. మన ఛానల్కి సపోర్ట్ చూపిస్తూ మీ అభిమానం మన ఛానల్ పైన చూపిస్తూ ఉంటారు కదండి. మీ సపోర్ట్ మన ఛానల్కి ఉండాలి అని మీరు అనుకున్నట్లయితే మీరు జాయిన్ అవ్వచ్చండి. దానికి ఫీజు ఉంటుంది, అది చెక్ చేసుకొని జాయిన్ అవ్వండి. నేను అది కూడా చెప్తున్నాను, యూట్యూబ్ వాళ్ళే అది ఆప్షన్ ఇచ్చారండి. సో మీరు అది ఒకసారి గమనించి జాయిన్ అవ్వచ్చండి ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకుంటే. ఓకే, ఇంకేమైనా మీరు కామెంట్ల ద్వారా అడిగితే చెప్తానండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో ఒకసారి హాయ్ అని పెట్టేయండి. అనంతపూర్లో ఇవాళ 220 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది అనేసి చెప్పారు హరి గారు, ఇండియన్ అగ్రికల్చర్ ఛానల్లో. ఇంకా తర్వాత కలగల్లో కూడా ఇవాళ 240 టాప్ రేట్ పడింది అన్నారండి. సో కలగల్లో అలాగే అనంతపూర్లో రేట్లు అయితే స్టడీగానే కొనసాగుతున్నాయి. ఒక మదనపల్లిలో మాత్రమే నిన్నటికంటే ఇవాళ టాప్ రేట్లు మాత్రమే తగ్గాయండి. యావరేజ్గా అయితే అవే రేట్లు నడుస్తున్నాయి. ఇంకా క్వాలిటీ తగ్గడంతోనే ఈ మీకు టాప్ రేట్లు అనేవి తగ్గాయండి. లేదంటే టాప్ రేట్లు అనేవి క్వాలిటీ కనుక ఉండి ఉంటే టాప్ రేట్లు అనేవి 400 పైనే నడిచేవి. సో క్వాలిటీ లేకపోవడంతో కొంచెం టాప్ రేట్లు మాత్రమే తగ్గాయి. యావరేజ్గా చూసుకుంటే యావరేజ్ రేట్లు అయితే ఉన్నాయండి. ఓకే, ఇంకా మీరు ఏదైనా కామెంట్ ద్వారా తెలియజేయాలి, తెలుసుకోవాలి అనుకుంటే అడగచ్చండి. ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు చూస్తున్నారా ఎట్లా, ఒక్కసారి కామెంట్ చేసేయండి, హాయ్ అని పెట్టండి. మీ పేర్లు ఒకసారి చదివి వినిపించేస్తాను. చాలామంది పొద్దున్నే వీడియో టాప్ రేట్లు తగ్గాయి అని తమ్నైల్ పెట్టానండి. సో దాంతోనే ఎవరు తమ్నైల్ చూసే వీడియో ఎవరు చూడకుండా వెళ్ళిపోయినట్టున్నారు. పర్లేదండి, టాప్ రేట్లు మాత్రమే తగ్గాయి, యావరేజ్ రేట్లు మాత్రం అలాగే కొనసాగుతున్నాయి. ఓకే, క్వాలిటీ ఉంటే ఆ రేట్లు కూడా మళ్ళీ 400 పైన పోయే అవకాశాలు ఉన్నాయండి. క్వాలిటీ ఉండాలి అంతే, ఇంకేం లేదు. ఇంకేం చెప్పాలి, మీరు ఏదైనా ఇంకా కామెంట్ చేస్తే దానికి ఆన్సర్ చేస్తానండి. ఇంకా నేను చెప్పాలనుకున్నవన్నీ చెప్పేశాను. టాప్ రేట్లు ప్రతి మండీలో టాప్ రేట్లు ఏ విధంగా ఉన్నాయి ఏమనేసి టోటల్ స్టార్టింగ్లో చెప్పాను.
ఇంకా మీరు ఏదైనా అడగాలంటే అడగచ్చండి. ఇంకా లేదంటే లైవ్ని స్టాప్ చేద్దాం. ఈ లైవ్ అంతా కూడా మీకు మళ్ళీ చూడొచ్చండి. మన ఛానల్లో లైవ్ అనే ఆప్షన్ ఉంటుంది, అక్కడి నుంచి చూడొచ్చు. ఇంకెవరన్నా జాయిన్ అవ్వాలి ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు జాయిన్ అవ్వచ్చండి. ఓకే, ఇంకా అలాగే నా నెంబర్ కూడా మా డిస్క్రిప్షన్లో ఉంటుందండి. మీరు ఫోన్ చేసి కూడా మరి ఏదైనా విషయాలు టమాటా మార్కెట్ గురించి తెలుసుకోవాలంటే తెలుసుకోవచ్చండి. ఓకే, ఇంకా ఎవరు కామెంట్ చేయడం లేదు, జస్ట్ చూస్తున్నారు. నేనైతే ఇన్ఫర్మేషన్ మీకు అందించేశాను ఈ రోజుకు సంబంధించి. ఇంకా మీరు ఏదైనా చెప్పాలి లేదు తెలుసుకోవాలనుకుంటే కామెంట్ ద్వారా తెలుసుకోవచ్చండి. Comment please everyone. Comment చేయడం లేదు. ఓకే, కామెంట్ చేయాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకో ఉండాలండి ఛానల్ని. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రమే మీరు కామెంట్ చేయగలరు. ఓకే, అయితే లైవ్ను స్టాప్ చేద్దామండి. ఓకే అండి, ఈ లైవ్ ఇంకైతే స్టాప్ చేసేస్తున్నాను. ఈ లైవ్ అంతా కూడా మీరు మన ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. Thank you ఇప్పటి వరకు చూసినందుకు. Thank you అండి. బాయ్.